నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్లోని మస్కట్ గవర్నరేట్లో మస్కట్ ప్రాంతంలో మనం చూసుకుంటే ఇళ్లల్లో దొంగలు పడుతూ ఉన్నారు. అలాగే ఎవరైతే ప్రజలు ఉన్నారో దొంగల పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు తెలిపారు. వివరాల్లోకి వెళితే మస్కట్ గవర్నరేట్లోని బౌషర్లోని విలాయత్లోని రెండు ఇళ్లల్లో నగలు మరియు విలువైన వస్తువులు మరియు ఎలక్ట్రికల్ ఉపకరణాలు దొంగిలించిన ముగ్గురు వ్యక్తులను రాయల్ ఒమన్ పోలీసులు అరెస్టు చేశారు. బౌషర్ విలాయత్లోని రెండు ఇళ్లల్లో నగలు, విలువైన వస్తువులు మరియు ఎలక్ట్రికల్ ఉపకరణాలను దొంగిలించినందుకు అరబ్ జాతీయతకు చెందిన ముగ్గురు వ్యక్తులను Muscat governorate police command arrest చేసింది. అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు ప్రక్రియ పూర్తి చేస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. అరెస్ట్ అయిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అరబ్ దేశాలకు చెందిన వారని చెప్పేసి, అలాగే వాళ్ళ యొక్క వివరాలనైతే రాయల్ ఒమన్ పోలీసులు వివరించలేదు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇళ్లపైన నిఘా పెట్టి ప్రత్యేకంగా ఒంటరిగా ఉన్న మహిళలు కానీ లేకపోతే ప్రవాసులు ఉన్న ప్రాంతాలలో మనం చూసుకుంటే దొంగతనాలు చేసేందుకు చాలా మంది ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఒమన్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి దొంగల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. ఎందుకంటే ఆకస్మికంగా దాడి చేసి విలువైన వస్తువులను దోచుకొని వెళుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.